మా అమ్మాయిలా భావించి మీకు కూడా చెబుతున్నాను నేను. ప్రవచనాలు చెప్పడాలు, సినిమాలో నటించడాలు, క్రికెట్ ఆడ్డాలు, చివరి శ్వాస వరకు ప్రజా, ఇవన్నీ దగులుబాజీ మాటలండి, దొంగ మాటలు ఇవన్నీను. చివరి శ్వాస వరకు ప్రవచనాలు చెప్పడాలు, చివరి శ్వాస వరకు క్రికెట్ ఆడ్డాలు అంటే మరుసటి జన్మలో ఏమైపోతాడో తెలియదమ్మా. ఈ pravachanam చెప్పడంలోనే ఒక ఇబ్బంది ఏమిటో తెలుసా? అహం పెరుగుతూ ఉంటుంది. లోపల నుంచి గమనించుకోవాలి, లోపలకు టార్చ్ చేసుకోవాలి, బయటికి కాదు. ఈ మైకు లోపలికి కూడా పెట్టుకోవాలి. అంతర్యామి మాట్లాడుతూ ఉంటుంది, ఒరేయ్ అని చెబుతున్నావు ఏం చేసేవరా అని ప్రశ్నిస్తూ ఉంటుందమ్మా. ఎంతకాలం చెబుతావురా సిగ్గులేదా అని కూడా ప్రశ్నిస్తూ ఉంటుంది. చెప్పడమేనా చెయ్యవా అది కూడా ప్రశ్న వస్తుంది. ఇవి ప్రశ్నించుకోవాలంటే మానేయాలి, కనీసం తగ్గించాలి. నేనైతే ఈ మధ్యనైతే నెలకి 10 లెక్క పెట్టుకున్నా, మీ టీవీ ద్వారా కూడా చెప్పేస్తున్నా. నెలకి 10, దేవేంద్రుడు అడగని 11వది ఉండదు, అంతే లెక్క. 20 రోజులు ఈవిడ నేను కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటూ కూర్చోవలసింది. ఎందుకంటే ఇద్దరమే ఉంటాం, ఇద్దరమే ఉంటాం. ఏమోనమ్మా భగవంతుడు ఏం చేస్తాడో తెలియదు, ఎవరో ఒకరు ముందు వెళ్ళిపోవాలి కదా. అప్పుడు నేను ఒక్కడిని ఉండద్దా లేదా ఆవిడ ఒక్కతే ఉండద్దా? ఆ ఏకాంతాన్ని ఎప్పటి నుంచి అలవాటు చేసుకోవాలి కదా. ఇద్దరమే ఉండం, 20 మంది ఉంటారు, 1000 మంది ఉంటారు, ఇవన్నీ ఊహించుకుంటే జీవితం ఎక్కడ ఉంటుంది? ఎలోన్గా వచ్చాం ప్రపంచంలోకి, ఎలోన్గానే వెళ్ళిపోవాలి. లోన్ లేకుండా వెళ్ళిపోతే చాలు. నాకు ఇంత కన్నీళ్ళలోనే చలోక్తి వస్తుంది. ఎలోన్గానే వెళ్ళిపోవాలి, కానీ లోన్ లేకుండా వెళ్ళిపోతే చాలు. చివరి శ్వాస వరకు మనస్సులో నమశివాయ అనే జపం చేయాలని ఉంది, pravachanam చెప్పడం కాదు.